Rajanna Sircilla జిల్లా చందుర్తి మండలం Ramannapet శ్రీ గండి Venkateswara Swamy Kalyana Mahotsavam వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్తో పాటు బీఆర్ఎస్ సీనియర్ లీడర్ ఏనుగు మనోహర్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు చేసి కళ్యాణాన్ని తిలకించారు. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో వారిని సన్మానించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక పౌర్ణమి సందర్భంగా Sri Venkateswara Swamy Kalyanam జరిపించడం సంతోషంగా ఉందన్నారు. స్వామి ఆశీస్సులతో ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని వేడుకున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో Gotte Prabhakar, Puli Satyam, Lingareddy, Bhimaraju Kanakaraju, CESS director Punnala Srinivasarao, PACS chairman Tippani Srinivas, market committee మాజీ చైర్మన్ ఏనుగురు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆశీస్సులు అందజేసి మరి సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి సుఖమయ జీవితం, ఆనందమయ జీవితం ప్రజలందరూ ఉండాలని చెప్పని, ప్రతి ఒక్క కుటుంబం కూడా అష్టైశ్వర్యాలతో ఆయుర్లతో ఉండాలని చెప్పని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ అందరికీ మంచి జరగాలని చెప్పని సందర్భంగా కోరుతూ.
టెంపుల్ యొక్క కమిటీ సంబంధించిన అధ్యక్షులు, అదేవిధంగా కమిటీ సభ్యులు, ఈ కార్యక్రమానికి నిర్వహిస్తున్న Ramannapet ఈ దేవుని కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ హృదయపూర్వక ధన్యవాద నమస్కారాలు తెలియజేసుకుంటూ, Venkateswara స్వామికి ఈ ప్రాంత ప్రజలతో పాటు గ్రామ ప్రజలతో పాటు ప్రతి కుటుంబం పైన, వ్యవసాయ రంగం పైన, అన్ని వర్గాల ప్రజలపైన కుటుంబాలు సుఖ సంతోషంగా ఉంచి పంటలు మంచిగా పండి పాడి పంటలు మంచిగా ఉండి.